Welcome to RV19 TV. Ranjin chilli Syngenta company వారి వద్ద మిరప విత్తనాలను కొనుగోలు చేసి పంట దిగుబడి రాక మోసపోయామని జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం చల్లగరిగ గ్రామ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అన్ని కంపెనీల కంటే తమ కంపెనీ ఉత్తమమైనదని, తమ కంపెనీ మిరప విత్తనాలు నాటితే అధిక దిగుబడి వస్తుందని, ఎకరానికి 40 క్వింటాల ఎండుమిర్చి వస్తుందని మాయమాటలు చెప్పడంతో తాము వారి మాటలను నమ్మి అప్పులు తెచ్చి పంట సాగు చేశామని, కానీ ఎకరానికి 3 క్వింటాల మిర్చి కూడా కాయడం లేదని కంపెనీ ప్రతినిధులను ఇదేం అన్యాయం అని ప్రశ్నిస్తే వారు స్పందించడం లేదని, కావున కలెక్టర్ సంబంధిత అధికారులు వెంటనే స్పందించి రంజిన్ చిల్లీ సీజెంట్ కంపెనీ ద్వారా తమకు నష్టపరిహారం చెల్లించేలా కృషి చేయాలని చల్లగరిగ రైతులు దూదిపాల బుచ్చిరెడ్డి, రావుల సురేష్, దూదిపాల జయపాల్ రెడ్డి, దూబాసి నరసయ్య, పందుల హరీష్, మ్యాకల ప్రభాకర్, మ్యాకల సంతోష్, కామెడి శ్రీనివాసరెడ్డి, సంగరాజు, ఆరెల్లి ఓదెలు, గంజిరాజు, కన్నెబోయిన తిరుపతి, తోనగర్ రాజు, మ్యాకల రాజయ్య, బెగడరాజు మల్లు వేడుకుంటున్నారు.
రైతు ఈ దేశానికి వెన్నెముక. భూమిని నమ్ముకొని తన రక్తాన్ని చెమటగా మార్చి పంటలు పండిస్తున్నాడు. ఈ దేశానికి అన్నదాతై బుక్కెడు బువ్వ పెడుతున్నాడు. మరి అలాంటి రైతు నేడు పంటలు పండక, పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు రాకుంటే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇదే కాకుండా కల్తీ విత్తనాలతో, కల్తీ పురుగు మందులతో కూడా నష్టపోయి ఈరోజు బెంబేలెత్తుతున్న పరిస్థితి. ఈ కోవలోనే జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం చల్లగరిగ గ్రామానికి చెందిన రైతులు కొంతమంది తమకు సింజెంటా కంపెనీ అనే ఒక కంపెనీ మాకు నకిలీ మిరపగింజలు ఇవ్వడంతో వారి మాటలు నమ్మి ఈరోజు వాటిని వేస్తే తమకు తీవ్ర నష్టం జరిగిందని, కాయలు కాయక పంటలు యాంటీవైరస్ వచ్చి పంట ఎండిపోతుందని ఆవేదన చేస్తూ ఈరోజు మరి RV19 టీవీని ఆశ్రయించడం జరిగింది. మరి ఏం జరిగింది వారి మాటల్లో తెలుసుకుందాం. ఇక్కడ అక్కడ బాధిత రైతులు ఉన్నారు, వాళ్ళని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, మీ పేరేం పేరు, అసలు ఏం జరిగింది ఒకసారి చెప్పండి.
నా పేరు దుబాష్ నర్సయ్య, గ్రామం చల్లగరిగ, మండల్ చిట్యాల, జిల్లా భూపాలపల్లి. మేము గత 20 సంవత్సరాల నుండి మిర్చి సాగు చేస్తున్నాము. అయితే పోయినసారి జూన్లో 24 జూన్లో మేము యూనివేజ్ వాళ్ళ అకిరా విత్తనాలు కావాలని షాపుకు పోతే ఆ షాపు కాడ కంపెనీ ఎంప్లాయీస్ ఉండి సింజెంటా కంపెనీ రంగిని పెట్టండి బాగుంటుందని మమ్మల్ని మాయ మాటలు చెప్పి 40 క్వింటాలు 50 క్వింటాలు వస్తుందని నమ్మించి మాకు విత్తనాలు ఇచ్చి మమ్మల్ని బోర్లు వేసిండ్రు. మేము ఆ విత్తనాలు నిజమే అనుకొని నమ్మి చల్లగర నుండి దాదాపు 10-15 మంది రైతులు ఉన్నాము. మనిషికి 2 ఎకరాలు ఎకరన్నర అట్లా పెట్టినాము. పెట్టినాక 2 నెలల దాకా కాపుకు రాలే. అవి కాపుకు ఎందుకు వస్తలేవు అని కంపెనీ వెంబడి మేము పడి షాప్ వెంబడి పడితే కంపెనీ అని పిలిపించిండు. 4 సార్లు కంపెనీ వాళ్ళు వచ్చిండ్రు, ఇవాళ కాస్తుంది రేపు కాస్తుంది అని. ఇప్పుడు జూలైలో నారు పోసి ఆగస్టులో నాటినాం. ఇది ఆగస్టు పోయి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబరు, జనవరి 2025కి వచ్చినాము. అయినా చేనులో ఏం లేదు. మా పిల్లల మీద పుస్తలు అమ్మి పెట్టుబడి పెట్టి అప్పుల పాలై మాకు ఆత్మహత్య శరణం అయింది. ఆ కంపెనీ వాళ్ళు 4 సార్లు వచ్చిండ్రు, 4 సార్లు ఇక కాస్తుంది ఆ కాస్తుంది అని చెప్పి మభ్యపెట్టిపోయిండ్రు. ఇప్పుడు తీరా చేశారు చేతులు లేబట్టి మాకేం తెలియదు, కంపెనీ వాళ్ళు మేము ఇస్తే మేము ఇచ్చినాం మీకు అని చేతులు లేబడుతున్నారు. దీని మీద సంబంధిత అధికారులకు కూడా మేము ఫిర్యాదు చేసినాము, కలెక్టర్ ఆఫీసుకు ఇచ్చినాము, జేడీఏకి ఇచ్చినాము, ఏడీఏకి ఇచ్చినాము. వాళ్ళకి ఇచ్చి కూడా 4 రోజులు అవుతుంది, ఎవ్వరు ఏమో యాక్షన్ తీసుకోవడం లేదు. ఈ రకంగా చేస్తే రైతులము ఏం చేయాలి మేము? మాకు ఒక ఆత్మహత్యలే శరణ్యము కాబట్టి ఇప్పుడు ఆర్టీఓ వాళ్ళను పిలిపించి మా గోడు వినిపించుకుంటున్నాము. వీళ్ళ ద్వారానైనా గవర్నమెంట్కు విన్నవించుకున్నది ఏంటంటే మా రైతుల సమస్యలను గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి సంబంధిత శాఖను అలర్ట్ చేయగలరని మనం చేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఈ గ్రామానికి సంబంధించిన ఈఓ ఉంటాడు, మండలంలో అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారు, DO గారు ఉంటారు, డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ గారు ఉంటారు. వారిని మీరు సంప్రదించారా? వారు సంప్రదిస్తే ఏమంటున్నారు ఈ ముగ్గురు?
సార్, నిన్న మేము సోమవారం నాడు పోయి వాళ్ళకి ఇచ్చినాం సార్. సంబంధిత కలెక్టర్కి ఇచ్చినాము, సంబంధిత హార్టికల్చర్ ఆఫీస్కి ఇచ్చినాము, అగ్రికల్చర్ ఆఫీసర్కి ఇచ్చినాము. ఇస్తే వాళ్ళు సైంటిస్టులను పిలిపిస్తాము, దాన్ని DNA పరీక్ష చేయాలి, సచిన శవాన్ని లేవట్టినట్టు ఇప్పుడు మీరు మాకు చెప్పకుండా ఎందుకు విత్తనాలు పెట్టిండ్రు అంటే ఈ రకంగా షాపులకు వాళ్ళకు లైసెన్సులు ఏ విధంగా ఇస్తాను, కంపెనీ వాళ్ళను ఏ విధంగా అమ్మనిస్తాను, అవన్నీ ఏం తెలియకుండా రైతు షాపులో పోగానే ఓటీ అంటే ఓటీ ఆట కట్టి మమ్మలను నిండా ముంచిళ్ళు. వాళ్ళ మీద ఎంబడే యాక్షన్ తీసుకోవాలని మేము మీ ద్వారా మనం చేస్తున్నాము.
ఇక్కడ మరొక రైతు ఉన్నాడు. అన్న, మీ పేరేం పేరన్నా?
నా పేరు రావుల సురేష్.
ఏం జరిగిందన్న?
విషయం ఏంటంటే మాకు సింజెంటా కంపెనీ వారి అకిరా తీసుకుందామని అనుకున్నాం, యూనివర్స్ కంపెనీ వారి అకిరా తీసుకుందామని అనుకున్నాం మేము.
వెనకాల. ఓకే.
అయితే ఏమైంది అంటే అకిరా కంటే ఇంకా 10 క్వింటాలు ఎక్కువ దిగుబడి వస్తుంది అంటేనే మేము నమ్మి ఈ సింజెంటా కంపెనీ వారి రంగిని తీసుకున్నాం. తీసుకుంటే ఏమైంది కదా అంటే సరే ఇక కాకపోతే తర్వాత ఇంకొక నెలకు వస్తుంది కావచ్చు, ఇంకొక క్రాప్ వస్తుంది కావచ్చు అని ఇన్ని రోజుల కాంచెల్లి ఎదురు చూసుకుంటూనే ఉన్నాం. అయినా కూడా మేము ఇంటిమేషన్ ఎక్కడ ఆ షాపులకు ఇంటిమేషన్ ఇవ్వగానే ఆ షాప్ అయినా కంపెనీ అని పిలిపించిండు. కంపెనీ అని పిలిపించి అన్న ఇంకొక ఈ వారంలో వస్తుంది, ఈ వారంలో వస్తుంది, నెక్స్ట్ మాకు మేము మందులు ఇస్తాం, మందులు ఇస్తే కొట్టండి అన్న అది బాగుంటుంది అని అంటే మందులు మాకు వద్దు ఏదద్దు, మేము ఇంతకంటే మంచి నెంబర్ 1 మందులు కొట్టుకుంటాం. నెంబర్ ఇప్పుడు కాదు, గత 7-8 సంవత్సరాల కంచెలు కూడా మిర్చి పండించి నెంబర్ టాప్లో ఉన్నాం. ఈ వరకు కూడా సింజెంటా కంపెనీలో 5531, ఇది 1048 కూడా బాగా టాప్ తీసి అప్పటికి వాళ్ళ కంపెనీలను టాప్ చేసినాం అప్పుడు. కాకపోతే ఇది దీంతో మాత్రం మహా నష్టపోయినాం. ఎకరానికి ఒక 3 లక్షల పెట్టుబడి పెట్టినాం. ఇప్పుడు మా బాధ ఏంటంటే ఇప్పుడు ఇటు పెట్టుబడి పెట్టినాం కానీ పెట్టుబడి కూడా ఏది పేపర్ ఖర్చు కూడా వచ్చే మూమెంట్ లేదు. ఇప్పుడు మేము భార్య భర్త పిల్లలు అందరం కలిసి మందు తాగే పొజిషన్కి వస్తాం. అసలు ఈ అప్పులు ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి? మా అప్పులలో వేధింపులు చేస్తాను. మా పరిస్థితి ఏంది అసలు ఇది?
ఇప్పుడు ఈ సింజెంటా కంపెనీ అనేది ఇంతకుముందు గతంలో ఎవరైనా వేసిండ్రా, లేకుంటే ఇది ఈ సంవత్సరం కొత్తగా వచ్చిందా?
కొత్త రకమే
ఈ కొత్త రకం ఈ సంవత్సరమే వచ్చిందని మాకు అప్పచెప్పిండు.
అంటకట్టింది,
ఇంతకుముందు కాదు, ఇది కొత్త సంవత్సరం వచ్చింది కాబట్టి నమ్మి మీరు
కొత్త వెరైటీ అన్ని అంటకట్టింది,
అంటగట్టిండు, కొత్త అంటగట్టిండు.
అంటగట్టారు. మరి ఇప్పుడు మీకు రైతులకు ఏఓ కానీ, అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ, DO గారు కానీ మీకు సూచనలు చేస్తాడు, ఈ మందులు కొట్టాలి, ఈ విత్తనాలు చల్లాలని అన్నప్పుడు మీరు ఆ సూచనలు పాటించలేదా, లేకుంటే వాళ్ళు సూచించలేదా మీకు అసలు?
మాకు సూచించనే లేదు ఆయన. మేము ఇప్పుడు కాదు, గత ప్రతి సంవత్సరము కూడా, ఇప్పుడు ఈ పంటతోటే కాదు, ఈ వారికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మేము పంటలు పండించినాం. ప్రతి ఒక్కొక్క 20 గుంటలకు ఎకరానికి 20 గుంటలకు అయితేనో 25 క్వింటాలు, ఎకరానికి 30-40 క్వింటాలు తీసిన రోజులు ఉన్నాయి. కానీ ఇప్పుడు 5 క్వింటాలు కూడా వచ్చే పొజిషన్ లేదు. పరిస్థితి ఏం కావాలి? రైతు ఏం చేయమంటాను అసలు?
అంటే ఇంతకుముందు గతంలో ఈ సింజెంటా కంపెనీ ఈ సంవత్సరం వేసారు, మరి గత సంవత్సరం ఇంతకుముందు వేరే కంపెనీ విత్తనాలు నాటేది, మరి అప్పుడు దిగుబడి కరెక్ట్ వచ్చిందా?
అందుకోసం నాటేది వచ్చింది, వచ్చిందనే దానికంటే బాగుంటుందనే నమ్మినాం, నమ్మిచ్చిళ్ళు అట్లా.
నమ్మించింది మమ్మల్ని.
ఎందుకంటే దీనికి కుచ్చు రాదు, క్రాపు ఫుల్ బాగా దిగుతుంది, అంతకంటే కాయ సైజు పెద్దగా ఉంటుంది, చేను కూడా బాగా పెరుగుతుంది అని నమ్మిచ్చి బోర్లు వేసిండు మమ్మల్ని.
ఈ సింజెంటా కంపెనీ అనేది మీరు తీసుకోవడానికి కారణం అంటే మధ్య దళారులా, లేకుంటే డైరెక్ట్ షాపు వారా, అసలు ఎక్కడి నుంచి మీకు ఎట్లా వచ్చింది?
సేల్స్ మ్యాన్ ప్రకాష్, అల్గం ప్రకాష్ అని సేల్స్ మ్యాన్గా తిరుగుతాడు ఇక్కడ.
ఎవరతను?
ఆయన మాటలు నమ్మే మేము బోర్ల పడ్డాం.
ఓకే, ఇప్పుడు ఆ సేల్స్ ఆఫీసర్ను మరి మాకు ఈ అన్యాయం జరిగింది, మరి మా పరిస్థితి ఏందని మీరు ఎప్పుడన్నా ప్రశ్నించారా?
ప్రశ్నించినాం. ప్రశ్నిస్తే ఆయన కంటే పెద్ద ఆఫీసర్ని కూడా పిలిచిండు, డిస్టిక్ జిల్లా ఆఫీసర్ అట ఆయన.
ఏమంటాడు? ఓకే,
పిలిపించి ఈ మంత్లోకి వస్తుంది, ఈ మంత్లోకి వస్తుంది అని జరుపుకుంటా పోతుండ అంతే.
చెప్పి చేతులు లేవాటి,
అంటే ఇప్పుడు ఈ మంత్ అంతా లాస్ట్ చివరి ఎండింగ్కి వచ్చింది కదా, ఇప్పుడు ఏమంటున్నారు మరి?
చేతులు లేవాటి
చేతులు ఏమంటే ఇప్పుడు వస్తలేడు ఇక ఇటు మొక్కన. మందులు ఇస్తామంటే మాకు మందులు వద్దు సార్ అని చెప్పినాం.
ఓకే, మరి మీకు జరిగిన అన్యాయం పైన స్థానిక పోలీస్ స్టేషన్లో కానీ ఎవరైనా సంబంధిత అధికారులను సంప్రదించారా ఏమన్నా?
ఎవరినా స్టేషన్కు మేము పోలేదు.
పోయినా
కాకపోతే కలెక్టర్ ఆఫీస్కు పోయి అప్పచెప్పొచ్చినాం, ఏడీ ఆఫీస్కు పోయినాం, హెచ్ఓ ఆఫీస్కు పోయి అప్లై ఇవి కాంప్లిమెంట్స్ ఇచ్చి వచ్చినాం. మాకు నష్టపరిహారం ఇట్లా జరిగింది సార్ అని అప్పచెప్పొచ్చినాం.
ఓకే, మరి ఇప్పుడు డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఏమంటున్నారు, అగ్రికల్చర్ ఆఫీసర్ గారు?
ఏం లేదు, సైంటిస్టులను పిలవాలి, మేము వాటిని ఇట్లా నష్టం జరిగింది, ఇట్లా కాపు కాయలేదని మేము మమ్మల్ని నుంచి కాదు, మేము చేయకూడదు, మాకు మా జాబులు పోతాయని వాళ్ళు భయపడతారు. సైంటిస్టులను పిలిస్తే వాళ్ళు DNA టెస్టులు చేస్తారట. అయితే మీరు
అది వరకు అప్పటి వరకు మేము మా పానాలు ఉండేవి ఇక.
మా పానాలు ఉండయి అంతవరకు వాళ్ళు డైరెక్ట్గా చెప్తాను, మీ ఇష్టం ఉన్న పని చేసుకోవాలి అని చెప్తాను సార్లే.
ఓకే, ఇక్కడ మరొక రైతు ఉన్నాడు. అన్న ఏం పేరు మీ పేరు బ్రదర్?
నా పేరు రాజు ఐలయ్య.
మీ పేరు ఏం పేరు?
రాజు సంగరాజు.
చెప్పండి, మీకు ఏ అన్యాయం జరిగింది? మీరు కూడా బాధితులేనా?
నేను సింజెంటా కంపెనీలో రంగిని తీసుకున్నా. ఒక ఎకరం విస్తీర్ణంలో సాగు చేసిన. దానికి పెట్టుబడి వచ్చేసి ఒక 2,50,000 దాకా పెట్టుబడి పెట్టిన. అది చూస్తే ఖాతా లేదు, పూత లేదు, ఏది లేదు, ఏం లేదు. అట్లా మోడం పోయినట్టు ఇట్లనే ఉంటుంది చెట్టు.
అంటే ఇప్పటి వరకు ఒక ఎకరానికి ఎంత దిగుబడి వచ్చింది?
ఇప్పటి వరకు దిగుబడి వచ్చేసి రాలేదు అసలు. 2 క్వింటాళ్ళు ఎకరానికి వచ్చేసి ఒకసారి అయితే 2 క్వింటాలు.
అంటే వేరే వేరే విత్తనం అయితే ఎంత వస్తుంది?
వేరే వచ్చేసి బరాబరి ఎకరానికి 30 చొప్పున వస్తుంది.
ఇప్పుడు ఎంత వచ్చింది?
ఇప్పుడు వరకు వచ్చింది అయితే ఇప్పుడు వరకు 20 వచ్చింది.
ఇప్పుడు 20 వచ్చింది.
ఎకరం వేరే ఎకరం పెట్టిన, 2 ఎకరాలు సాగు చేసిన, వేరే దాంట్లో వేరే రకం పెట్టిన, ఒక ఎకరంలో ఈ రకం పెట్టిన.
అంటే వేరే కంపెనీ మినిమం 20 క్వింటాలు వచ్చింది, కానీ ఈ సింజెంటా కంపెనీ మాత్రం 2 క్వింటాలు కూడా పంట రాలేదంట.
పంట రాలేదు. పంట రాకనే నష్టపోయినాం, చాలా నష్టపోయినాం. ఆగం ఆగం ఉన్న పరిస్థితి. అసలు రైతులు ఏం చేయాలనేది అసలు అర్థమవుతలేదు. ఏమైంది సార్ అని వాళ్ళని సీడ్ ఇచ్చిన వాళ్ళని అడిగితే మేము ఏం చేస్తాం, మీరు కేసు పెట్టి కేసు పెట్టుకోపోరు, ఏమైనా చేసుకోపోరు అని వాళ్ళు అంటారు. అదే అని సప్లై కూకున్నాం.
ఓకే, ఇప్పుడు మరి మీకు న్యాయం జరగాలంటే అధికారులను ఏం కోరుతున్నారు?
న్యాయం జరగాలంటే మాకు ఎకరానికి వచ్చేసి ఒక 3 లక్షల రూపాయల దాకా నష్టం జరిగింది. మాకు నష్టపరిహారం కావాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు అన్న, మరి ఇప్పుడు చివరిగా మీకు జరిగిన నష్టం గురించి అధికారులకు ఏం తెలియజేస్తున్నారు?
మాకు నష్టం జరిగింది వాస్తవం, అది పరిశీలించాలని మేము సంబంధిత అధికారులు కూడా ఫిర్యాదు చేసినాము, అయినా పట్టించుకోవడం లేదు. కావున దీనిపై మీ మీడియా ద్వారా గవర్నమెంట్ దృష్టి తీసుకుపోయి మాకు నష్టపరిహారం ఇప్పించగలరని మనవి. లేకపోతే మాకు ఆత్మహత్యలే శరణ్యం. ఇంతకన్నా మేము ఒక్కొక్క ఎకరానికి మల్చింగ్ పేపర్ వేసి 1,50,000 రూపాయల ఖర్చు వచ్చింది. ఈ పంటలు పండుతాయనే ఉద్దేశం కూడా మేము పెట్టినాం. కానీ నిండా చూస్తే వాతావరణ పరిస్థితులు అనుకూలించక రేటు లేక అట్లా నష్టపోతున్నాము. నకిలీ విత్తనాలతో ఇట్లా నష్టపోతున్నాము. మాకు నష్టం జరిగింది వాస్తవానికి సంబంధిత కంపెనీ మీద అధికారులు చర్య తీసుకొని మాకు నష్టపరిహారం ఇప్పించాలని మేము కోరుచున్నాము. అధికారులను కూడా మేము సంప్రదించడం జరిగింది. వారు కూడా వచ్చి చూస్తామన్నారు, కానీ ఇంతవరకు వచ్చి చూడలే. కానీ సంబంధిత కంపెనీల మీద యాక్షన్ తీసుకొని మాకు నష్టపరిహారం ఇప్పియగలరని మనం చేస్తున్నాము.
నష్టపరిహారం అంటే మీకు ఏ విధంగా నష్టపరిహారం ఇవ్వాలంటున్నారు, ఏ విధంగా న్యాయం జరుగుతుంది జరగాలని కోరుకుంటున్నారు?
దాదాపు మాకు ఒక ఎకరానికి వేరే కంపెనీది ఆల్రెడీ 20 క్వింటాల చొప్పున కాసింది, ఇప్పటికీ ఇంకో 10 క్వింటాల చొప్పున కాసేదంటూ వీలు ఉన్నది. ఆ లెక్కన మాకు ఇప్పటికే 1,50,000 2 లక్షల దాకా పెట్టుబడి పెట్టిన ఒక్కొక్క ఎకరానికి మాకు దాదాపు మినిమం ఒక ఎకరానికి 3 లక్షల దాకా నష్టపరిహారం ఇప్పించాలని మేము కంపెనీలను మీ ద్వారా అభ్యర్థి చేసుకుంటాను.
ఇక్కడ గతంలో వేసిన మిరప విత్తనాలతోని దాదాపు ఎకరానికి 20 నుంచి 30 క్వింటాల పంట పండించేది. కానీ మేము వారి దళారుల మాటలు నమ్మి ఈ సింజెంటా కంపెనీ
రంగిని.
రంగిని విత్తనాలు తీసుకొచ్చి విత్తితే కనీసం 30 క్వింటాలు కాదు కదా, 3 క్వింటాలు కూడా పండించలేని పరిస్థితి ఉంది ఇక్కడ.
వచ్చే పరిస్థితి లేదు.
మరి మేము తీవ్రంగా నష్టపోయినాము. మా భార్య పిల్లల మీద పుస్తల తాళ్ళు సైతం కుదవబెట్టుకొని మేము పెట్టుబడి పెట్టి ఈరోజు అప్పుల పాలై ఈరోజు ఆత్మహత్యలే శరణ్యం మాకు. ఈ స్థితిలో మాకు ప్రభుత్వ అధికారులు స్పందించి మరి ఆ కంపెనీ మీద చర్య తీసుకొని మాకు నష్టపరిహారం ఇప్పించాలని ఇక్కడ చల్లగరిగ రైతులు కోరుకుంటున్నారు. Matu Ravinder Goud, RV19 TV, Challagariga గ్రామం నుంచి.